आपको थोड़ा रूम स्लिप दे दो, मैं रूम स्लिप की रूम नंबर।
హాయ్ అండి, welcome back to our YouTube channel Lakshmi vlogs zero zero nine. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. ఇవాళ వీడియో వచ్చి Nashik to sorry Shirdi to Nashik అండి. షిరిడి నుంచి నాసిక్ వెళ్తున్నాము. దీని ముందు వీడియోస్ చూసారు కదండి. షిరిడి వచ్చింది, షిరిడిలో అన్నదానం ఎక్కడ చేస్తారు, రూమ్స్ ఎలా బుక్ చేసుకోవాలి, రూమ్స్ ఎక్కడ, అవన్నీ వీడియో చేసి పెట్టాను కదండి. దాని రిలేటివ్ వీడియో అండి ఇది. దీని ఇంకా ఇక్కడ నుంచి మళ్ళీ వీడియో వీడియోస్ కంటిన్యూ అవుతాయండి. దీని తర్వాత త్రయంబకేశం కూడా వెళ్తామండి. త్రయంబకేశం నాసిక్ ఇదంతా ఒకరోజే టూర్ అండి. ఫస్ట్ నాసిక్ నాసిక్ కాడ ఆపి ముక్తిధామ్ టెంపుల్ కి తీసుకువెళ్తారండి. ఫస్ట్ అక్కడ దర్శనం చేసుకున్నాక త్రయంబకేశం తీసుకువెళ్తారు. ఇక్కడ కొన్ని ఒక విషయం జరిగిందండి. మేము పది గంటలకు రావాల్సింది నైట్ ఒంటి గంట అయిపోయిందండి. డ్రైవర్ చేసిన నిర్వాకం వల్ల. డ్రైవరు ఒక పని చేశాడండి, ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది స్టోరీ. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, నేను మధ్యలో చెప్తానండి, స్కిప్ చేయకుండా చూడండి, చాలా బాగుంటుంది. పది గంటలకు రావాల్సింది ఒంటి గంటకి తీసుకొచ్చి వదిలాడండి మమ్మల్ని. ఆయన కొంచెం వేరే పనిలో పడి, అది ఏం పనో నేను తర్వాత చెప్తానండి. ముందుగా వచ్చి ఇక్కడ టిఫిన్స్ ఇస్తారండి రూమ్స్ కాడ మాకు. అది కూడా మీకు వీడియో చేసి చూపిస్తున్నానండి, చూ చూపిస్తున్నాను. ఐదు రూపాయలండి పూరీలు. రూమ్ బయటకు వచ్చేసినాక ఇలా కొంచెం ముందుకు వెళ్తే రైట్ హ్యాండ్ సైడ్ వెళ్తే అక్కడ బయట పెట్టుంటారండి ఫైవ్ రూపీస్ పూరీస్. పోయి మనం క్యూలో నిలబడితే ఇచ్చేస్తారండి. ఎనిమిది గంటలకల్లా అయిపోతాయి, ఎనిమిది తొమ్మిది కంతా అయిపోద్దండి. ముందు ముందుగా పొద్దున్నే వెళ్ళి తీసుకోవాలి. ఇద్దండి ఇలాగా వచ్చి అందరు తీసుకుని వెళ్తారు. ఎన్ని కావాలన్నా ఇస్తారండి. ఎక్కువగానే కావాలంటే మనం రూము టోకెన్ తీసుకుని వెళ్తే ఆ రూముని చూసి, అంటే నిజమా కాదని చూసి ఇస్తారండి. కొంచెమే ఒక ఐదు ఆరు అలాగైతే ఇచ్చేస్తారండి. ఎక్కువ ఒక పది ఇరవై ముప్పై అలా కావాలంటే మటుకు రూమ్ది మనం టోకెన్ తీసుకోవాలి, ఎంతమంది ఉన్నారని చూసి ఇస్తారు. ఐదు రూపాయలండి పూరీలు. ప్యాకెట్లో ఐదు ఉంటాయండి, ఒక ప్యాకెట్లో ఐదు పూరీలు. చాలా బాగుంటుందండి. దాంట్లో కర్రీ కూడా ఉంటుంది. కర్రీ అయితే మనం తినలేము, కర్రీ తీసేసి అప్పుడే వెంటనే తీసేసి పూరీలు కానీ అలా సపరేట్గా ఒక బాక్స్లో వేసుకుంటే మనం ఇంటికాడ తీసుకొచ్చిన పచ్చళ్ళు ఉంటాయి కదండి, పచ్చళ్ళు, పళ్ళు, చక్కెర అవన్నీ వేసుకొని తినొచ్చు. అంటే డబ్బులు సేవ్ అవుతాయండి. మనం ఒక తక్కువ బడ్జెట్లో వెళ్ళేసి రావాలంటే ఇలా అడ్జస్ట్ అయ్యి వెళ్ళిపోవచ్చు. అడ్జస్ట్ ఏం లేదండి, పూరీలు అయితే చాలా బాగుంటాయి. మన ఇంట్లో ఎలా చేసుకుంటాం అలాగే ఉంటాయి, చాలా బాగుంటుందండి. ఇక్కడ వాళ్ళకి ఎక్కువ కావాలని చెప్పి అడుగుతున్నారు, రూమ్ టోకెన్ అడుగుతున్నారండి, రూమ్ తీసుకురండి.
ఇదండి మేము ఇలా ఒక కవర్‌కి తీసుకున్నాము. మేము ఒక ఇరవై తీసుకున్నామండి. మేము కూడా చాలా మంది ఉన్నాం కదా పిల్లలంతా. ఇంకా పిల్లలకి పెట్టేసి మేము వెళ్దామని, పిల్లలు పోయినసారి వెళ్ళినప్పుడు చూసారండి. ఇంకా వద్దని వాళ్ళ పిల్లల్ని తీసుకువెళ్ళలేదు. మేమే వెళ్ళాము. మేము ఒక నలుగురం వెళ్ళామండి. ఇంకా పిల్లలకి పెట్టేసి మేము కూడా వ్యాన్‌లో తీసుకువెళ్ళాము. వ్యాన్‌లో తింటా వెళ్దామని. ఇక్కడ ఇంక బయటకు వచ్చేసినాక పూరీస్ పూరీలన్నీ ఇంకా రూమ్‌లో పెట్టేసి మేము బ్యాగ్ ప్యాక్ చేసుకొని వచ్చేసామండి. ఇలా బయటకు వచ్చినాక, రూమ్స్ బయటకు వచ్చినాక రోడ్లో ఇలా వెహికల్స్ ఆపుతారండి. ఇలా వెహికల్స్ ఆపుతారండి. అందరూ ఇలాగే ఇక్కడే వచ్చి నిలబడతారండి. వెహికల్స్ మాట్లాడుకొని ఇప్పుడు ఒక పది మంది ఇరవై మంది అలాగంటే ఒక వెహికల్ ఒక వ్యాన్ మాట్లాడుకొని వెళ్ళిపోవచ్చు. ఒక ఇద్దరు ముగ్గురు అంటే ఇలా ప్యాసింజర్స్ ఇట్లాగే మాలాగే వచ్చి ఉంటారు కదండి. అందరిని ఒక్కొక్క ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని హోటల్స్ దగ్గరికి వెళ్ళి వాళ్ళే ఎక్కించుకొని వెళ్తారండి. మనిషికి టూ హండ్రెడ్ అలా తీసుకుంటారు మనం వెళ్ళేదాన్ని బట్టి. అంటే ఇప్పుడు త్రయంబకేశం ఒకటే అయితే అలాగా అలాగండి. శని సింగపురం అదొక్కటే అనుకుంటే అదొక్కటే మాట్లాడుకొని వెళ్ళొచ్చండి. దాన్ని బట్టి డబ్బులు తీసుకుంటారు. ఇలాగ మేము వచ్చే దారిలో టైరు పంచర్ అయిపోయిందండి. పంచర్ అంటే పంచర్ కూడా కాదండి, టైరు అసలు ఏంటి హాఫ్ దాకా కోసుకున్నట్టుగా వెళ్ళిపోయిందండి. సగం కోసుకున్నట్టుగా వెళ్ళిపోయింది. ఆ పక్కన వ్యాన్స్ అదే వెహికల్స్ పోతుంటే చూసి బండి ఆపి చెప్పారండి. ఇంకా డ్రైవరు అక్కడ పక్కనే పెట్రోల్ బంక్ ఉంటే అక్కడే ఆపేసి ఆ టైర్కి పంచర్ చేస్తున్నాడండి. అసలు ఆ డ్రైవర్ వల్ల ఈ ఇక్కడ నిలబడుకో ఉంది కదండి ఒక ఆమె, ఈ చెప్పొచ్చో చెప్పకూడదో నేను ఏదో చెప్తున్నానండి, ఫన్నీగా తీసుకోండి, సీరియస్ కాదు. ఆ పింక్ కలర్ వేసుకున్న డ్రెస్సు ఆమె, ఆమెతో మాట్లాడడమే సరిపోయిందండి. వ్యాన్ డ్రైవింగ్ చేయడమే మానేశాడు. స్లోగా తీసుకోపోవడం, ఆమెతో కబుర్లు, ఆమెతో మాటలు, ఆమెతో ముచ్చట్లు, ఇదే సరిపోయిందండి ట్రావెలింగ్ అంతా. పదికి తీసుకురావాల్సింది ఆయన ఒంటి గంట అయిందండి ఆమెతో మాట్లాడి మాట్లాడి మాటలు మాటలు ఎక్కిన కానించి వెనక్కి వెనక్కి తిరిగి ఆమెతో మాట్లాడడం, వెనక్కి వెనక్కి తిరిగి ఆమెతో మాట్లాడడమే, ఆమెతో మాట్లాడడం, ఆమెతో నవ్వులు, అబ్బా చూడలేక చూడలేకపోయామండి. అప్పటికి మాకు కోపం వచ్చేస్తుంది. పది అయిపోయింది, ఒంటి గంట అయిపోయింది మేము వచ్చేసరికి. ఇంకెందుకు తగు హిందీ వాళ్ళతో ఎందుకులే అని చెప్పి కామ్గా అయిపోయామండి. అట్లా జరిగింది. అదే మీకు చెప్తాం అనుకున్నాను, ఫన్నీగా తీసుకోండి. మళ్ళీ ఆమె వెళ్ళేటప్పుడు కూడా బాయ్ చెప్పి ఫోన్ ఫోన్ నెంబర్ కూడా ఫోన్ నెంబర్ కూడా తీసుకో అని చెప్పి నవ్వు వస్తుందండి ఇప్పుడు మీకు చెప్తుంటే. ఫోన్ నెంబర్ కూడా తీసుకోండి అని చెప్పి చెప్పి జాగ్రత్తగా దింపాడండి ఆమెని. అలా జరిగింది ఆ రోజు. ఇంకా ముక్తిధామ్ ఇదేనండి టెంపుల్, ముక్తిధామ్ టెంపుల్. ఇదంతా బయటండి, మొత్తం గుడంతా పాలరాయితో ఉంటుందండి. చాలా బాగుంటుంది. ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకుంటే ముక్తి చేసుకున్నట్టుగా అని భక్తుల నమ్మకం అండి. మనం ముక్తి చేసుకున్నట్టుగా భక్తుల నమ్మకము అని చెప్తుంటారు. నాకు తెలిసిందే చెప్తున్నానండి మీకు. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో నిర్మించారంట ఈ టెంపుల్ని. మొత్తం మనం ఎటు పక్క చూసినా కూడా మొత్తం పాలరాయే ఉంటుందండి. ఎక్కడ ఈ సిమెంట్ రాయి ఇటుక రాయి అన్నట్టుగా ఉండదండి, మొత్తం పాలరాయే ఉంటుంది.
చుట్టుపక్కల షాప్స్, డ్రై ఫ్రూట్స్ అన్నీ ఉంటాయండి. డ్రై ఫ్రూట్స్ అయితే ఇక్కడ ఈ టెంపుల్లో చాలా తక్కువ అండి. మన బయట కన్నా ఇక్కడ తక్కువ. నేను అది షూట్ చేస్ షూట్ చేయలేదండి. టెంపుల్ ఒకనే షూట్ చేశాను. పక్కన షాప్స్ అన్నీ చేయలేదు. డ్రై ఫ్రూట్స్ బాగుంటాయండి. కాస్ట్ కూడా తక్కువేను. ఇదేనండి టెంపుల్. చూడండి ఎంత బాగుందో నీట్గా. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో నిర్మించారండి ఈ టెంపుల్ని. ఇదండి ముక్తిధామ్. చాలా బాగుంటుందండి టెంపుల్, నీట్గా చాలా బాగుంటుంది. ఫస్ట్ ఇక్కడికే తీసుకొస్తారండి. మనం త్రయంబకేశం వెళ్తాము కదా, ఫస్ట్ ఈ టెంపుల్కి తీసుకొచ్చిన తర్వాత త్రయంబకేశం తీసుకెళ్తారండి. ఇదండి టెంపుల్ లోపల ఇదంతా. ఇక్కడ వివిధ రకాల దేవతా మూర్తులతో పాటు పన్నెండు జ్యోతిర్లింగాలు ప్రతిష్ఠించుంటారు. ఈ ముక్తిధామ్ దర్శించుకుంటే చార్ధామ్ దర్శించుకున్నంత పుణ్యమని భక్తుల నమ్మకం అండి. అందుకని కంపల్సరీగా ఈ టెంపుల్కి వస్తారు. ఈ టెంపుల్ అంతా తెల్లని పాలరాయితోనే నిర్మించుంటారండి. ఈ ఆలయం పైన గోడల పైన శ్రీకృష్ణ జీవితం మరియు మహాభారతంలోని సన్నివేశాల్ని చాలా అందంగా చిత్రీకరించుంటారండి. అలాగే రాతి గోడల పైన భగవద్గీత పద్దెనిమిది అధ్యాయాలను అందంగా చెక్కుంటారండి. ఈ టెంపుల్ మొత్తము గోడల పైన అలాగా. నేను కరెక్ట్గా వీడియో అది పర్టికులర్గా చూపించలేకపోయానండి. కానీ గుడి ప్రత్యేకత అయితే అదండి. ఇదండి ఇక్కడ ఇక్కడ వరుసగా ఇలాగా దేవుళ్ళు ఉంటారండి. రాముల వారు, ఆ శ్రీకృష్ణుడు, అన్ని అంద అందరు దేవుళ్ళు ఉంటారండి. శివయ్య, పార్వతి అన్ని దేవుళ్ళు ఉంటారు. వరుసగా మనం చూసుకుంటూ వెళ్ళడమేనండి. ఇదండి రాముల వారు. అందుకేనండి ఈ టెంపుల్కి వచ్చి దర్శనం చేసుకుంటే చార్ధామ్ దర్శించుకున్నంత పుణ్యం అని భక్తుల నమ్మకం అండి. ప్రతి ఒక్క దేవతా మూర్తులంతా ఇక్కడ ఉంటారండి. ఇక్కడ వరుసగా మనం దేవుణ్ణి చూసుకుంటా వెళ్ళిపోవడమే. ఇదండి వరుసగా ఉన్నాయి. ఇలాగంతా చూసుకుంటా వెళ్ళిపోవడమేనండి.
అంతే అండి. చూసారు కదండి, దేవుళ్ళు అలా వరుసగా ఉంటాయి. ఇంకొంచెం ముందుకు వస్తే కైలాసం మరియు గంగా అవతారం పన్నెండు జ్యోతిర్లింగాల నమూనాలు ప్రతిష్ఠ ప్రతిష్ఠించుంటారండి. అంతే అండి ఈ వీడియో. మీకు కానీ నచ్చినట్టయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కమెంట్ కూడా చేయండి. దీని తర్వాత వీడియో త్రయంబకేశ్వరం వీడియో వస్తుందండి. ప్లీజ్ ఫ్రెండ్స్ చూడండి.